Welcome to my YouTube channel. మహిళలకు నెలకు పదహైదు వందలు, అర్హులు ఎవరు, ఏ ధృవపత్రాలు అవసరం అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల్లో హామీల్లో ముఖ్యంగా ఆడబిడ్డ నిధి, ఈ పథకం గురించి, ఈ అర్హులు ఎవరు, ఎలాంటి ధృవపత్రాలు కావాలనేటివి, ఎలా అప్లై చేసుకునే విధానం ఇప్పుడు మీకు చెప్తాను, తెలుసుకోండి. మహిళల ఖాతాలో నెలకు పదహైదు వందలు. అర్హత, అప్లై చేసే విధానం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడం మరియు కుటుంబ ఆదాయాన్ని పెంచడం లక్ష్యంగా సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న ప్రభుత్వం త్వరలో మరో కొత్త పథకం ఆడబిడ్డ నిధిని ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. ఈ పథక ఈ పథకం కింద పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల ఆంధ్రప్రదేశ్ మహిళలు, బీపీఎల్, ఏపీఎల్ కుటుంబాలు అర్హులుగా ఉంటారు. ఎంపికైన లబ్ధిదారులకు నెలకు పదహైదు వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం అందిస్తుంది. ఈ పథకం కోసం అధికారిక వెబ్సైట్ లేదా సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు కోసం ఆధారు కార్డు, బ్యాంకు ఖాతా వివరాలు, వయసు నిర్ధారణ పత్రాలు మరియు నివాస ధృవీకరణ పత్రాలు సమర్పించాలి. ఆడబిడ్డ నిధి పథకం వివరాలు. ఈ పథకం రాష్ట్రంలోని మహిళల ఆర్థిక స్థిరత్వం మరియు స్వావలంబన పెంచడం లక్ష్యంగా ప్రవేశపెడుతుంది. అర్హులైన మహిళల బ్యాంకు ఖాతాలో ప్రతి నెల పదహైదు పదహైదు వందల రూపాయలు నేరుగా జమ చేయబడుతుంది. ఈ పథకం ద్వారా మహిళల ఆర్థిక అసమానతలను తగ్గించడం, ఆర్థికంగా వెనుకబడిన వారికి సహాయం అందించడం ప్రధాన ఉద్దేశం. బడ్జెట్ కేటాయింపు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఈ పథకం కోసం మూడు వేల మూడు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించబడ్డాయి. ఇందులో బీసీ మహిళలకు ఒక వెయ్యి అరవై తొమ్మిది కోట్ల రూపాయలు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు, మైనార్టీలకు ఎనభై మూడు కోట్ల రూపాయలు, ఎస్సీ మహిళలకు పదకొండు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు, గిరిజన మహిళలకు మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు. దరఖాస్తు విధానం. అధికారిక website A P dot G O V dot in ఆడబిడ్డ నిధిని సందర్శించి లాగిన్ చేయాలి. ఆడబిడ్డ నిధి పథకం ఎంపికపై క్లిక్ చేయాలి. ఆన్లైన్ దరఖాస్తు ఫారం నింపి అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయాలి. దరఖాస్తు సమర్పించిన తర్వాత రెఫరెన్స్ నెంబర్ను నోట్ చేసుకోవాలి. పథకం ముఖ్య సమాచారం. లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్లోని పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలు. ప్రయోజనం నెలకు పదహైదు వందల రూపాయల ఆర్థిక సహాయం. దరఖాస్తు విధానం ఆన్లైన్. ప్రారంభ తేదీ త్వరలో ప్రకటించబడుతుంది. పథకం ఉద్దేశాలు.
పథకం యొక్క ఉద్దేశాలు: ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు సహాయం అందించడం, మహిళల ఆర్థిక స్వావలంబనను ప్రోత్సహించడం, సమాజంలో ఆర్థిక అసమానతలను తగ్గించడం. ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల సాధికారతకు కృషి చేస్తూ వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి చర్యలు తీసుకుంటుంది. ముఖ్య గమనిక: వీటిని పాటించే ముందు తప్పకుండా నిపుణుల సలహా తీసుకోవాలి. ఈ వివరాలు కేవలం మీ అవగాహనకు మాత్రమే. ఇందులో పేర్కొన్న అంశాలకు మా యూట్యూబ్ ఛానల్కు ఎలాంటి సంబంధం లేదు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ విషయాన్ని మరింత మందికి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ విషయాలు తెలుసుకుంటారు. Thank you very much.